మామూలు వాళ్ళవన్నీ మ్యాన్ మేడ్, అంటే హ్యూమన్ మేడ్, కానీ అవి డివైన్ మేడ్, గాడ్ మేడ్. అందుకనే ఆ కంఠం అది సెలెక్ట్ చేసి భగవంతుడు ఇస్తేనే వస్తుంది. మీకు తెలుసు, ఇందాక మనం చెప్పుకున్నాం, దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే. అలాగే ఈ సంగీతము, సాహిత్యము, కవిత్వము ఇవి కూడా ఏదో అభ్యాసం వల్ల వచ్చేవి కాదు, అవి సహజంగా జన్మతః పూర్వజన్మ సుకృతి వలన రావాల్సిందే, లేకపోతే అది సాధ్యం కాదు. ఈ మరుగేలరా నాకు చాలా ఇష్టం. అమ్మ అదే పాడడం, అందులో సందర్భోచితం ఆవిడికి, కళ్యాణి గారికి రామచంద్రమూర్తి ఆలస్యమేలరా జాగేలరా అని అనిపించేటట్టుగా ఆ స్మరణ చేశారు. నా మనసుకి ఏమనిపించిందంటే, సంగీతం శిశుర్వేత్తి పశుర్వేత్తి గాన రసపని, అది అలా మన యొక్క మానవుల యొక్క మనస్సునే కాదు, శిశువుల్ని, పశువుల్ని, సర్పాలను కూడా అది కదిలిస్తుందంట. కానీ అమ్మ యొక్క గానం విన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, కఠిన శిలాసదృశ హృదయాలు కూడా కరిగి రామా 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 అనేలా పాడారు మీరు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. అందుకని నేనేం చెప్తా అంటే, వినండి వినండి వినండి. తినకపోయినా ఉన్నానుగా, ఇప్పుడు 2 రోజులు దాటిపోయినా ఉన్నానుగా, తినకుండా ఉంటాను తప్ప వినకుండా ఉండను. అందుకని విన్నకోట వారిది వింటాను వింటాను వింటాను. ఆవిడ ఎప్పుడు వినిపిస్తే అప్పుడు వింటాను. అందుకని అలాంటి పెద్దల యొక్క గొంతు మనం వినడం మన భాగ్యం. అమ్మ, మీ గొంతు నేను పూర్తిగా, మరి ఆవిడ రాయేసింది అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, అది రాయబారం కావచ్చు, మరొకటి కావచ్చు, మీకు భారం కాకుండా మాకు వరం ఇచ్చి మీ స్వరం వినిపించాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా వినిపిస్తాను.
అమ్మ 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 అమ్మ
ఒక్క మాట, నాయి క్యాసెట్స్ ఉన్నాయి, దయచేసి నా గొంతు వినాలనే ఉబలాటం ఉన్న వాళ్ళకి నా క్యాసెట్స్ ఉన్నాయండి. యూట్యూబ్లో 20 క్యాసెట్లు ఇచ్చాను. యూట్యూబ్లో గూగుల్లో కొట్టి విన్నకోట రామకుమార్ అనండి.
ఏమని కొట్టాలి? అంతే.
ఆడియో క్యాసెట్స్ 10, వీడియో క్యాసెట్స్ 20, 30 క్యాసెట్స్ ఇచ్చాను.
లేదు అమ్మ అమ్మ
తప్పకుండా వినండి, నన్ను ఆశీర్వదించండి.
వింటాను ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా.
ఓకే.
చాలా చాలా ఆనందం. ఎందుకంటే ఇలా చెప్పకపోతే ఇందాక చెప్పారా బంగారం విలువ తెలియదు. అందుకని అలాగే మీ విషయం కూడా, నాకెవరో గుడివాడలో మా రామశాస్త్రి గారు ఉపదష్ట వారు చెబితే నేను వారు మీ అందరికంటే ముందు వారు వారి యొక్క వీడియోలు లేవు, ఆడియో మాత్రమే రేడియోలో పెడితే దాన్ని వీడియోగా పెట్టారు. వారి పేరు నేను చెప్పలేకపోతున్నాను, కానీ వారు ఉన్నారు కదా, లేని వారు మునుకుట్ల అమ్మాయి బతికిచ్చారు, thank you. Munukutla Sadashiva Sastry గారు విని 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 ఎంత పిచ్చోనైపోతానో త్యాగరాజ స్వామి గారి అద్భుతం. అలా ఇప్పుడు మీరు చెప్పకపోతే ఎలా తెలుసు ఇంకా? కాబట్టి విన్నకోట వారి యొక్క విన్నపాలు మనం అందరం విని తరిద్దాము. జై శ్రీరామ్.
ఇప్పుడు స్వామివారికి మనందరం సత్కరించుకుందాం. వారిని సత్కరించేంత పెద్దవాళ్ళం కానప్పటికీ కూడా కృష్ణార్పణం అనుకుందాం. అయ్యా అందరూ చప్పట్లు కొట్టి వారిని, ఆయనకి చప్పట్లు కొడితే ఇంకా ఉత్సాహం వచ్చి మంచి ప్రాసలు వస్తాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. కాదు, ఇలా చీల్చుకుని, ఇలా చీల్చుకుని అది మాకు అలవాటే కదా, మనకు అలాగా అలవాటే కదా.
ధర్మరక్షకులు అమ్మా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, పవన సుత వీర హనుమాన్ కీ, అహోబల లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కీ, యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కీ, ధర్మపురి లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అమ్మ దగ్గర డబ్బులు తీసుకో బాబు.
Mike mike mike.
పైన కూడా వేయించాను. చేయి పట్టండి అక్క, చేయి పట్టండి అక్క, అక్క.
పంచులు వేసే స్వామికి పంచెలు.
ఆ పువ్వులు రెక్కలు ఉన్నాయి కదా.
మీ పేరు ఏం పేరు? నామ్ బోలో, నామ్ బోలో నా. అవుతుంది బాబు. మూడు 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 అయిపోయిందా?
అందరూ అటు తిరగండి.
సెకండ్.
పైన చూసినట్టు సరిపోతుంది.
అలిగింది అలిగింది. అవునా? రామ్ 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 రామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలా ఇన్ని పుష్పాలు వేస్తే నాకు ఒక శ్లోకం గుర్తొచ్చింది. ఇది కాదు, పుష్ప కాదు.